హాయ్ వీవర్స్, నమస్కారం అండి. నేను ఈరోజు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్తో వచ్చానండి. ఇది అందరికీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. తిరుపతి బాలాజీ టెంపుల్లో మన వెంకటేశ్వర స్వామి ద్వారాలు ఎన్ని ఉన్నాయి, ఏ ద్వారం నుంచి అయితే ఎలా వెళ్ళాలి, ఎంత దగ్గర వెళ్ళి దేవుని దర్శనం చేసుకోవచ్చు అనే కాన్సెప్ట్ అండి. ఇది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇప్పుడు చూసారంటే మనకు అందరికీ తెలుసు ఏడు ద్వారాలు ఉన్నాయని. అవి ఏ ఏ ద్వారాలు అంటే మనకి ఏడు నుంచి స్టార్ట్ అయితే ఏడు బ్రాస్ డోరు, ఆరు సిల్వర్ డోరు, ఐదు గోల్డెన్ డోరు, నాలుగోది జయ విజయ డోరు, మూడోది రాముల వారి మేడ డోర్ అనమాట. రెండోది వచ్చి శయన మండపం ద్వారం, మరి ఒకటోది వచ్చి కులశేఖరపది ద్వారం. ఇలా ఏడు ద్వారాలు ఉన్నాయండి మనకి. ఇది అందరికీ తెలిసిందే. మరి ఏ ద్వారం నుంచి అయితే ఏ ఏ దర్శనాలు చేసుకోవచ్చు అనేది చాలామందికి తెలియంది. అది ఏమి అంటే ఇప్పుడు నేను చెప్తానండి. ఒకటో ద్వారం నుంచి అంటే కులశేఖర పద ద్వారం నుంచి అయితే మనకి శ్రీవారి విఐపి దర్శనం అండి. అది శ్రీవాణి విఐపి దర్శన్ అంటారు కదా, పదివేల ఐదు వందలది మనకి చాలా దగ్గర నుంచి చూడొచ్చు. అదే కాకుండా మనకి సేవలు వేరేది, సుప్రభాతము, తోమాల సేవ, అర్చన సేవ, అష్ట దళ పాద పద్మనాభ సేవ కానీ, అభిషేకం సేవ కానీ, ఇవన్నీ కూడా మనము మొదటి ద్వారం నుంచి మనం చూడవచ్చు అనమాట. మరి మూడో ద్వారం నుంచి ఏమి చూడొచ్చు, అది ఆల్మోస్ట్ ముప్పై ఐదు ఫీట్ డిస్టెన్స్ ఉంటుందంటండి మన స్వామివారి నుంచి. అదైతే మనము బిగినింగ్ వచ్చేసి బ్రేక్ దర్శను, అలాగే మళ్ళీ మినిస్టర్ది ఎంపీ, ఎమ్మెల్యే లెటర్ ద్వారా, అది ఆంధ్రప్రదేశ్ది మాత్రమే. ఆ లెటర్స్తో మనము మూడో ద్వారం నుంచి చూడొచ్చండి. తర్వాతది నాలుగో ద్వారం నుంచి ఏమి చూడొచ్చు అంటే ఆల్మోస్ట్ డెబ్బై ఫీట్ డిస్టెన్స్ ఉంటుందండి. ఈ డిస్టెన్స్ నుంచి మనం ఏవేవి చూడొచ్చు అయితే స్పెషల్ ఎంట్రీ దర్శను, ఆర్జిత సేవాసు, వర్చువల్ సేవాసు, senior citizen, disabled quota, infant ఎవరైనా చిన్న పిల్లలు ఉన్నారు అలాంటివి, లేదు హోమాలు కానీ, ఎస్ఎస్డి సర్వదర్శనం టోకన్ కానీ, బ్లడ్ డొనేషన్ కానీ, ఎన్ఆర్ఐ లేదు ఫ్రీ దర్శనం, ఇలాంటి అన్ని దర్శనాలు కూడా మనము నాలుగో ద్వారం నుంచి చూడవచ్చు. సో ఇప్పుడైతే మీకైతే కొంచెం క్లారిటీ వచ్చింది కదండి, ఎన్ని ద్వారాలైతే ఉంటాయి, మరి ఏ ఏ ద్వారం నుంచి ఏ ఏ దర్శనం అయితే చేసుకోవచ్చు. మీరు ఎప్పుడైనా ఆన్లైన్లో ప్రతి నెల మనకు పద్దెనిమిది నుంచి మోస్ట్లీ బుకింగ్ అంటూ స్టార్ట్ అవుతుందండి. అప్పుడు ఇలాంటి దర్శనాలు రోజుకొక బుకింగ్ ఉంటుంది. లైక్ సీనియర్ సిటిజన్స్ అనేసి, ఆర్జిత సేవాస్ కానీ, డిప్ అని ఇలా ఉంటుందన్నమాట. దాని ప్రకారము మీరు బుక్ చేసుకున్నట్టయితే ఎలక్ట్రానిక్ డిప్ అయితే మీరు లక్కీ ఉంటే ఎవ్రీ మంత్ వాళ్ళు ఎలక్ట్రానిక్ ద్వారా డిప్ డిప్ సెలెక్ట్ చేస్తారండి. దాంట్లో మీరు సెలెక్ట్ అయితే ఈ సేవాస్ ఏదైనా కూడా మనం తీసుకోవచ్చు. ఇంకా సర్వదర్శనం అంటారా, అవన్నీ స్పెషల్ ఎంట్రీ దర్శనం కూడా మీరు ఆన్లైన్లోనే బుక్ చేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆర్జిత సేవాస్ కూడా అలానే సీనియర్ సిటిజన్స్ను అలాగనే అదే సర్వదర్శనం అయితే డైరెక్ట్గా మీరు అలా కాలనడకతో వెళ్ళి, లేదు అంటే టోకన్లు కట్టుకొని వెళ్ళొచ్చు. ఇప్పుడు మీకైతే పూర్తిగా తెలిసి ఉంటుంది ఎన్ని డోర్స్ ఉన్నాయి, ఎలా వెళ్ళాల్సి ఉంటుంది, ఎలా బుక్ చేసుకోవాల్సి ఉంటుంది, ఏ ఏ డోర్లో ఎలా అయితే స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు, ఎంత ముందరికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు అనేసి. మీరు కూడా ట్రై చేయండి, ఆన్లైన్ బుక్ చేసుకొని దేవుణ్ణి చూడండి.